ఒక తల్లిదండ్రులుగా మనం అంతా ఆనందపడుతున్నప్పుడు అదే దేవుణ్ణి మనం అప్పించామంటే దేవుడు ఆనందపడి ఊరుకుంటారండి? అస్సలు ఊరుకునే దేవుడు కాదు మన దేవుడు. మనం ఏడుస్తున్నా కూడా చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. కానీ దేవుడు మనల్ని ఎప్పుడు మన నా దగ్గరకు వస్తుందా ఈ బిడ్డ అని మనస్ఫూర్తిగా ఆయన ఎదురు చూస్తున్నారంట. మనమే మనస్ఫూర్తిగా రాలేకపోతున్నాం. ఏడుస్తుంటే మనం అనుకుంటా, ఏంటి ప్రభా నేను ఏడుస్తుంటే నీకు చల్లం లేదా, అది లేదా, ఇది లేదా అని అంటూ ఉంటాం. మనిషి ప్రార్థన చేసేటప్పుడు ఏ బాధ లేదా నీకు అని అంటూ ఉంటాం. నేను ఇంత కష్టాలు పడ్డా నీకు ఇష్టమేనా, నేను బాధలు పడ్డా నీకు ఇష్టమేనా, అంతేలే నువ్వు కూడా నన్ను వదిలేసావు ఈ అయితే అంటాం. కానీ మనస్ఫూర్తిగా దేవుడి దగ్గర ప్రార్థన చేసి ఎంతకాలం అవుతుంది? నీ మనస్ఫూర్తిగా తనివి తీరా దేవుడి దగ్గర మొరపెట్టి ఎంతకాలం అవుతుంది? నీ మనస్ఫూర్తిగా వెక్కి వెక్కి ఏడ్చి దేవుడి దగ్గర ఎంతకాలం నువ్వు అలా చేయి, నీ హృదయంలో భారం తీరపోతే అప్పుడు నన్ను అడగండి. ఖచ్చితంగా నేను మీకు చెప్తున్నాను, మీరు ఎప్పుడైతే అలా ఏడుస్తూ మనస్ఫూర్తిగా దేవుడి దగ్గర నీ భారం అంతా వెళ్ళకక్కారో అప్పుడు మీరు చూడండి, ప్రార్థన అయ్యేసరికి మీకు వెంటనే మనసంతా తేలిగ్గా ఉంటుంది.